కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరో ఆంగ్ల సంవత్సర గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ కన్యారాశి వారికి ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. అది ఎంతకాలం అన్నట్టయితే పదకొండు నెలల ఐదు రోజులు, ఆరు రోజులు, పదకొండు నెలల ఆరు రోజుల పాటు ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. ఇది ఆరవ స్థానంలో రాహువు చాలా బాగా యోగిస్తాడు. తద్వారా ఆయన ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే ఆరోగ్యం బాగుంటుంది. మనకి ముఖ్యంగా మనకి ఏదైనా రుణం ఉన్నట్టయితే, ఎవరికైనా అప్పు ఉన్నట్టయితే అప్పు తీర్చేయగలుగుతాము. లేదా మనమే అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నాం, ఏదో ఇల్లు కొనడానికో, లేకపోతే స్థలం కొనడానికో, లేకపోతే పిల్లల్ని అమెరికా పంపించడానికో, లేకపోతే ఏదో అబ్రాడ్ పై చదువులకో, మనం దేనికోసం మొత్తం మీద ఒక మంచి పని కోసం అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నాం. అది ప్రైవేట్ రంగం కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థ కావచ్చు, మీకు అప్పు కూడా పుడుతుంది. అది ఆ పుట్టినటువంటి ధనం మీకు సద్వినియోగం అవుతుంది. మొత్తంగా మీకు చెప్పాలి అన్నట్టయితే మీకు ఇక్కడ మీకు మీకు అప్పటి వరకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారుతూ ఉంటారు. అలాగే మీకు మంచి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ తద్వారా ఇక్కడ మీకు ధనానికి లోటు ఉండదు. అప్పు ఇవ్వవలసి ఉంటే ఇచ్చేస్తాము, అప్పు కోసం ప్రయత్నం చేస్తే పుడుతుంది. అయితే మొత్తం మీద డబ్బుకి ఇబ్బంది లేదు, ఆరోగ్యం బాగుంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తాడు ఇక్కడ ఆరవ స్థానంలో ఉన్నప్పుడు. ఒక్క ఇరవై ఐదు రోజులు మాత్రం ఐదవ స్థానంలో, అంటే వక్రగతి సంచారం కదండి రాహుగ్రహం, అందుచేత ఒక్క ఇరవై ఐదు రోజులు, అది డిసెంబర్ నెలలో ఆరవ తారీఖు నుంచి ఇరవై ఐదు రోజులు మాత్రం ఐదవ స్థానంలో అక్కడ కొంచెం మన సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తుంది. విద్య విషయంలో కావచ్చు, లేకపోతే భూమి, గృహము, వాహనము, మన స్వభావం, ఇట్లాంటి విషయాల్లో కొంచెం మన ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనుక ఒక ఇరవై ఐదు రోజులు మాత్రం రాహుగ్రహం. అలాగే సప్తమ స్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతోంది. సప్తమ స్థానంలో ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్యన అభిప్రాయ భేదాలు, అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు రావటం ద్వారా నష్టాలు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఎప్పుడు కూడా ఏకాభిప్రాయం ఎప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తుంది. భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు భిన్నాభిప్రాయాలు శుభ ఫలితములను ఇవ్వజాలవు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా మనకి శని సప్తమ స్థాన శనుల వల్ల కనబడుతోంది. ఇకపోతే గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే మూడు రాసుల్లో సంచారం చేస్తోందండి. ఇది దశమస్థానమైనటువంటి మిథునంలోను, ఏకాదశ స్థానమైనటువంటి కర్కాటకంలోను ఐదు ఐదు నెలలు, అంటే దశమ స్థానంలో ఐదు నెలలు, పదకొండో స్థానంలో లాభస్థానంలో ఒక ఐదు నెలలు, వ్యయస్థానంలో రెండు నెలలు సంచారం చేస్తూ ఉన్నాడు. మూడు రాసుల్లో సంచారం జరుగుతోంది. ఇక్కడ దశమ స్థానంలో గురువు మాత్రం ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తాడు. వ్యాపారం, సొంత వ్యాపారం సరిగా వ్యాపారం జరగకపోవటము, కొన్ని సందర్భాల్లో నష్టం రావటము, మరి అక్కడ పోయి కూర్చుంటూ ఊరికే వ్యాపారం జరగకపోతే మరి రావాల్సిన డబ్బు రాకపోతే పెట్టుబడి పెట్టి కూర్చున్నాక మరి కుదరదు కదండి. అలాగా కొన్ని నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం సరిగ్గా జరగనటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో ఏదో ప్రభుత్వ ఉద్యోగమే చేస్తున్నాం, అక్కడ కూడా ఏవో తలనొప్పులు, శ్రమకు తగినటువంటి ఫలితం రాకపోవటము, మీ యజమాని అంటే మీకంటే పై ఆఫీస్ ఆఫీసరు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆయన మీ పనిని మెచ్చుకోకపోవటము, ఏ మొత్తం మీద శ్రమకు తగినటువంటి ఫలితం రాదండి. దశమ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా మనకు అనుకూలించినటువంటి గ్రహం ఉన్నట్టయితే మనకి ఈ విధమైనటువంటి ఫలితాలే వస్తూ ఉంటాయి. తదుపరి ఐదు నెలల పాటు అక్టోబరు ముప్పై వరకు మీకు ఐదు నెలల పాటు ఏకాదశి స్థానంలో, ఈ ఏకాదశి స్థానంలో మాత్రం చాలా మంచి ఫలితాలు ఇస్తారు. ధనానికి లోటు ఉండదు. డబ్బులు సంపాదించడం ఇంత ఈజీగా అనిపించేటట్టుగా ఉంటుంది. ఏ వ్యవహారం మీరు మొదలుపెట్టినా కూడా అందులో మీరు విజయం సాధిస్తారు. అలాగే సోదరులు వాళ్ళందరూ కూడా సహకార మీకు సపోర్ట్ చేస్తారు, కుటుంబ సభ్యులందరూ కూడా. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా మనకి ఏకాదశి స్థానంలో ఐదు నెలలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. ఇక వ్యయ స్థానంలోకి వచ్చి ఒక రెండు నెలల పాటు ఉన్నారు. ఆ రెండు నెలల్లో మీకు అతిచారం వల్ల రెండు నెలలు వచ్చి ఈ సింహంలో వస్తారు. ఆ రెండు నెలలు కూడా మీకు వ్యయ స్థానం కాబట్టి అక్కడ మీకు జరిగేది ఏంటంటే ధన వ్యయం అయిపోతూ ఉంటుంది, ధన నష్టం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి విదేశీ యానానికి సహకరించవచ్చు, మనోవిచారం. కొంతమందికి దుర్మార్గులకి ఒక రాశిలో మరి కొన్ని కోట్ల మంది ఉన్నప్పుడు అందులో మరి దుర్మార్గులు ఉంటారు కదండి, మంచివాళ్ళు ఉంటారు కదా. అందుచేత ఆ దుర్మార్గులు లాంటి వాళ్ళకి కారాగార శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటిది ఫలితాలన్నీ గురువు వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే కేతువు కూడా మీకు వ్యయస్థానంలోనే ఉన్నారు. ఈ వ్యయస్థానంలో ఉండటం, కేతువు వ్యయస్థానంలో ఉండటం వల్ల ధన వ్యయమైపోతూ ఉంటుంది, ధన నష్టం జరుగుతుంది. కొంతమందికి భార్య వియోగం కావచ్చు, నష్టమే కూడా జరగవచ్చు. ఇది కూడా ఈయన కూడా కార్య మీకు విదేశాలకు వెళ్ళటానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంటాడు. అలాగే కొంతమందికి మనం చెప్పుకున్నాం కదా, పన్నెండో స్థానంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా కొంతమంది అందులో ఉన్నటువంటి ఆ రాశికి సంబంధించినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ఉన్నారో అందులో కొంతమంది తప్పకుండా దుర్మార్గులు ఉంటారు, కొంతమంది తప్పకుండా చాలా పుణ్యాత్ములు ఉంటారు. ఈ దుష్ట మార్కులకి వీళ్ళకి కారాగార శిక్ష పడే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కేతు వల్ల కలుగుతున్నాయి. అంటే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ ఈ ఈ కన్యారాశి వారికి రాహు సుమారుగా సంవత్సరం పాటు ఒక ఇరవై ఐదు రోజులు పెడితే పదకొండు నెలల పాటు శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అలాగే గురువు ఒక ఐదు నెలల పాటు అంటే ఏకాదశ స్థానమైనటువంటి కర్కాటకంలో సంచరించే కాలం ఆయన పాక్షికంగా యోగిస్తున్నారు. రాహు పూర్తిగా అంటే ఒకటిన్నర గ్రహం పూర్తిగా ఉంది, రెండున్నర గ్రహాలు మీకు పూర్తి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాయని గ్రహించాలి. అందుచేత మీరు ఇది సంవత్సరకాల ఫలితాలు కాబట్టి కాస్త నా అభిప్రాయ ప్రకారంగా మీరు రోజు చేసుకునేటటువంటి నవగ్రహ జపాలు కంటే కూడా అవి చేస్తూ ఉండండి. అవి చేస్తూనే మీరు శని భగవానుడికి, అలాగే కేతువుకి, అలాగే గురువు ఒక పాక్షికంగా యోగిస్తున్నారు కాబట్టి అంచేత రాహుకి రాహుకి అక్కర్లేదండి, గురువు కూడా చేసుకోవడమే మంచిది. ఎందుకంటే ఏడు నెలల పాటు మీకు అను ప్రతికూలమైన ఫలితాలు ఇస్తున్నాడు. శని భగవానుడు పూర్తి సంవత్సరం అంతా, కేతు పూర్తి సంవత్సరం. అంచేత ఈ శనికి కేతువుకి ముఖ్యంగా ఏదైనా దానాలు ఇచ్చుకోవటం అవి చేయటం, లేదా నలభై రోజుల పాటు మళ్ళా గుళ్ళో తిరగటం, నవగ్రహాల చుట్టూ తిరగటం, అవన్నీ చేసినట్టయితే మీరు ఈ యొక్క ఇబ్బందుల నుంచి మీరు సునాయాసంగా వాటి ప్రభావం తగ్గి, మీరు కొంచెం దుష్ప్రభావం తగ్గి, మీరు మంచి ప్రభావం మీ మీద పడి అనుగ్రహంతో కొంచెం జీవితం సాఫీగా జరిగేటటువంటి అవకాశం కలిగి శుభం.